Hi friends, welcome to H Q fashions. ఈరోజు బ్యాక్ నెక్ అలాగే హ్యాండ్స్ డిజైన్ గురించి చెప్తాను. సో మనకి అవసరం లేని ఈ బ్యాక్ పార్ట్ డిజైన్ని హ్యాండ్స్కి ఏ విధంగా కన్వర్ట్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఈ స్ట్రైట్ లైన్ బోర్డర్ లైన్ లాగా తీసుకుంటున్నాను. ఈ బోర్డర్ లైన్ని ఎగ్జాక్ట్గా కట్ చేసి ఈ దీన్ని హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి అటాచ్ చేయగా ఈ మిగిలినటువంటి ఈ వర్క్ లైన్ని మనం బ్యాక్ పార్ట్కి అటాచ్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా ఈరోజు వీడియోలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఫస్ట్ మనం కట్ చేసినటువంటి ఈ బార్డర్ పార్ట్కి ఒక వైపు మాత్రమే నేను పైపింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. అండ్ దానికంటే ముందు నేను హ్యాండ్స్ రెడీ చేసేసాను. సో అవుట్లైన్ స్టిచ్చింగ్ వేసేసి ఈ విధంగా పైపింగ్ వేసుకుని రెడీ చేసుకున్నా. అండ్ ఒకవైపు అటాచ్ చేసిన పైపింగ్ ఈ రెండో వైపు హ్యాండ్స్కి ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ వేస్తున్నాను. సో హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకోండి. అండ్ ముందుగా కట్ చేసి స్టిచ్చింగ్ వేసాను, హ్యాండ్స్ రెడీ చేసాను కాబట్టి నేను ఇలా కుడుతున్నా. లేదనుకుంటే మీరు డైరెక్ట్గా కూడా మెయిన్ పార్ట్కి అంటే హ్యాండ్స్కి అటాచ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఈ విధంగా రెడీ చేసుకున్న తర్వాత ఈ బార్డర్ని ఇలా క్లోజ్ చేసి పైకి తిప్పి ఇలా క్లోజ్ చేసిన తర్వాత మనం రెడీ చేసినటువంటి ఈ పైపింగ్, సో అటాచ్ చేసిన ఈ పైపింగ్ను కూడా లోపల వైపుకి టర్న్ చేసి ఇలా స్టిచ్ వేసుకుంటే నీట్గా ఒక పైపింగ్ లైన్ బార్డర్లు అనేది సింపుల్గా రెడీ అయిపోతుంది. అండ్ ఎక్కడా కూడా జాయింట్స్ అనేవి కనబడవు, మందంగా కూడా రాదు. సో అంటే ఇప్పుడు రెండు మూడు క్లాత్లు మనం అటాచ్ చేసినప్పుడు కొద్దిగా మందంగా వస్తాయి అన్నమాట. అలా కూడా రాకుండా చాలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది. సో ఇలాగ టూ హ్యాండ్స్ రెడీ అయిపోయినాయి సింపుల్గా. బట్ బ్యాక్ ఎలా రెడీ చేసుకోవాలి? మనకి కావాల్సింది ఈ సెంటర్ పీసు. సో ఈ సెంటర్ పీస్ని ఎగ్జాక్ట్గా వర్క్ కరెక్ట్గా సెంటర్ వచ్చేలా చూసుకొని నేను సెంటర్ వీ షేప్ పెట్టాను. అదే వీ షేప్లో ఇలా ఈ విధంగా ఒక స్టిచ్ వేసాను. ఆ తర్వాత కింద వైపు నేను ఒక ఫోల్డింగ్ వేసి స్టిచ్చింగ్ వేసాను. పై వైపు మాత్రం ఫోల్డింగ్ వేయలేదు, అలాగే అటువైపు ఇటువైపు కూడా ఫోల్డింగ్స్ వేయలేదు. అండ్ నాకు ఇంకా కొద్దిగా ఈ చిన్న చిన్న పీసెస్ లాగా మిగిలాయి వర్క్, సైడ్ వర్క్. సో ఈ సైడ్ వర్క్ను కూడా కట్ చేసి భుజాల దగ్గర, అంటే కొత్త మోడల్ ఈ విధంగా వస్తుంది కదా, సో అలాగా షోల్డర్స్ దగ్గర ఈ విధంగా స్టిచ్చింగ్ అయితే వేసాను. ఈ షోల్డర్స్ వైపు, సో నెక్ వైపు మాత్రం కొద్దిగా ఫోల్డింగ్ పెట్టి స్టిచ్చింగ్ వేశాను. సో ఇలా రెడీ చేసుకున్న తర్వాత దీనికి అవుట్లైన్స్ ఒక లేస్తో మనం ఫినిషింగ్ ఇస్తే సూపర్గా అదిరిపోతుంది. బట్ నేను కుట్టే కస్టమర్కి లేసులు ఇష్టం ఉండవు కాబట్టి వాళ్ళకి నేను ఇలాగా గోల్డ్ కలర్ క్లాత్ అండ్ అలాగే పైపింగ్తో ఫినిషింగ్ అయితే ఇచ్చాను. సో మీకు నచ్చినట్టుగా డిజైన్ చేసుకునే విధంగా మనం వర్క్ని సెట్ చేసుకునే విధానం అనేది చూపించాను. అండ్ ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Thank you for watching.